హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం స్విఫ్ట్ డిజైర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire V D I plus variant అండి. ఏబిఎస్ అయితే వస్తుందండి ఈ కారుకి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ మిర్రర్స్ అయితే వస్తాయండి. అలాగే ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అంటే మ్యూజిక్ క్లస్ మ్యూజిక్ సిస్టమ్ అయితే మారిద్దండి ఈ కారుకి. Maruti Suzuki Swift Dzire V D I variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది, సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. తోడ ఆగి ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్ గా అయితే ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేయించుకున్నారండి. అలాగే స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారులో A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. కార్ కలర్ వచ్చేసి తోడా ఇద్దరు కార్ కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కార్కి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కింద బాడీ కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉందండి. వైట్ కలర్ కారు, ఈ కలర్ కారు దొరకటం కూడా చాలా కష్టం అనమాట. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire V D I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. అలాగే వందకు తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, దగ్గరగా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ డోర్ దాలో డోర్ వచ్చేసి దాలో కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. అలాగే వెనకాల చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే హారన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూడొచ్చండి, ఎనభై రెండు వేల రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. వీడిఐ ఆప్షనల్ వేరియంట్ అండి ఈ వేరియంట్ చూసుకున్నట్లయితే. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, రీసెంట్గా అయితే వేపించారు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే బానెట్ కోల్దో ఎక్బర్, వెనకాల సీట్ కవర్ డిక్కీ బీ కోల్దో. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బకెట్ సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా కంపెనీతో వచ్చినటువంటి డోర్ పేస్టింగ్ అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ స్పేస్ చూసుకోవచ్చండి, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, ఎక్కడ డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కార్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి లేబుల్స్తో రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజను చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఆయిల్ చుక్క కానీ చెమ్మ కానీ ఏం లేదండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి చూడొచ్చు, హెడ్కి బార్కోడింగ్తో స్టిక్కర్స్ అంతే ఉన్నాయండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. సీల్ ఇంజన్ లెక్క ఈ కార్ ఇంజన్ అయితే ఉందండి. ఎక్ బార్ రేస్ దేదో దేదో బహుత్ దేదో తోడా और एक బార్ దేదో और एक బార్ దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. బంద్ కరో ఇంజన్ ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉంది. ఇది వీడిఐ ఆప్షనల్ వేరియంట్ అండి, ఏబిఎస్ అయితే ఉంటుంది. వీడిఐలో ఏబిఎస్ అయితే ఉండదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళొకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ బంద్ కరో, ఆవు బహారో. రెండు వేల పదిహేను Maruti Suzuki Swift Dzire V D I variant అండి. ఎనభై రెండు వేలు తిరిగింది. Second owner car, employee car అండి. చూడొచ్చు, ఎంప్లాయీ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు కాస్ట్ మూడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలి, ఒక లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే అందరికీ బాయ్, జై హింద్.